హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు ఒక సబ్స్క్రైబర్ రిక్వెస్ట్ తరపున ఆలూ 65 రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. తను ఏమడిగారంటే, మీ పద్ధతిలో ఆలూ 65 ఎలా ప్రిపేర్ చేస్తారో ఒక్కసారి చేసి వీడియో పోస్ట్ చేయమని అడిగారు. సో వాళ్ళ కోసం ఈ స్పెషల్ మన South Indian special aloo 65 recipe. Chicken 65, mutton 65 లాంటి ఐటమ్స్కి మంచి రీప్లేస్మెంట్ ఈ ఆలూ 65. సో నాన్ వెజ్ వద్దనుకున్నా లేకుంటే ప్యూర్ వెజిటేరియన్స్ అయినా సరే ఇష్టంగా తినే ఐటమ్ వచ్చేసరికి ఆలూ 65. మంచి స్టార్టరే కాదండి, ఈవెన్ సైడ్ డిష్గా కూడా యూస్ చేస్తాము. ఎంత కలర్ఫుల్గా ఉందో ఈవెన్ అంతే ఫ్లేవర్డ్గా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇష్టంగా తినొచ్చు. నాకైతే మాత్రం చాలా ఇష్టం అండి, నాకే కాదు మా పిల్లలకు కూడా. ఇంకెందుకు ఆలస్యం, చలో మరి కిచెన్కి ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. హాఫ్ కేజీ వరకు పొటాటోస్ అయితే రెడీ చేసుకున్నానండి. సో వీటన్నిటిని మనం పీల్ చేసుకొని నీట్ చేసుకోవాలి. ఈ ఆలూ 65 ప్రిపేర్ చేసినప్పుడు ఈ పీల్ అనేది తగిలితే ఆలూ 65కి ఏమాత్రం టేస్ట్ బాగోదు. సో దానికోసం అని చెప్పి ఆలూస్ మొత్తానికి పీల్ చేసేసి ఇలా మంచి వైట్ కలర్లో అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా వీటిని మనం క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. సో క్యూబ్స్గా కట్ చేసిన తర్వాత మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. అలా అని బాయిల్ చేసుకున్న తర్వాత మనం ఇట్లా క్యూబ్స్గా కట్ చేసుకోకూడదు. బాయిల్ అయిన తర్వాత క్యూబ్స్గా కట్ చేస్తే షేప్ అనేది సరిగ్గా రాదు. సో అందుకనే మనకి ఎలాంటి షేప్ కావాలో ఆలూస్కి, సో అలాంటి షేప్స్ కట్ చేసుకున్న తర్వాత బాయిల్ చేసుకుంటేనే బెస్ట్. సో చూసారు కదా, నేనైతే మీడియం షేప్లో కొంచెం మరి ఎక్కువ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా ఇట్లా మీడియంగా కట్ చేసుకుని క్యూబ్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఎక్కువ పెద్ద సైజు ఉంటే మనకి ఆలు లోపల ఉడకదు. సో అందుకని మీడియం షేప్లో కట్ చేసుకున్నాను. ఆలు క్యూబ్స్ని మనం ఇప్పుడు బాయిల్ చేసుకోవాలి. సో దానికోసం ఒక బౌల్లోకి హాఫ్ వరకు వాటర్ని తీసుకుని వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ ఆలు క్యూబ్స్ని అందులోకి యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. మనం అన్నీ ఇట్లా యాడ్ చేసేసిన తర్వాత 1-2 పొంగులు వచ్చిన తర్వాత మనకి పొటాటోస్ నుంచి వైట్ కలర్ స్ట్రాచ్ అనేది రిలీజ్ అవుతుంది. సో దాన్ని మొత్తాన్ని రిమూవ్ చేసుకోవాలి. సో ఇలా బాయిల్ అయినప్పుడు మనకి అది పైన వాటర్లో తేలుతుంది. సో చూసారు కదా, ఇది వచ్చేసరికి స్ట్రాచ్. దీన్ని తీసేయడం వల్ల ఆలూస్ చాలా క్రిస్పీగా అనిపిస్తుంది. సో దీన్ని మొత్తాన్ని రిమూవ్ చేసేసుకోవాలి. చాలా వరకు ఈ ఆలూ 65 ప్రిపేర్ చేసేటప్పుడు ఈ ఆలూ క్యూబ్స్ని బాయిల్ చేయకుండా డైరెక్ట్గా పచ్చివే యూజ్ చేస్తారు. అలా యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి డీప్ ఫ్రై చేసినప్పుడు లోపల పచ్చిదనం అనేది అలాగే ఉంటుంది. సో ఆలూ 65 క్రిస్పీగా అనిపించదు. సో దానికోసమే నేను ఒక జస్ట్ 40% వచ్చేంత వరకే నేను దీన్ని బాయిల్ చేసుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. ఈ మాత్రం బాయిల్ అయిపోతే సరిపోతుంది, ఇంకా హెవీగా ఏమీ అవసరం లేదు. ఇంకా వీటిని మనం వాటర్ నుంచి సపరేట్ చేసుకోవడమే. సో మొత్తాన్ని వాటర్ నుంచి సపరేట్ చేసేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని చల్లార పెట్టుకోవాలి. సో దానికోసం ఒక 10 మినిట్స్ వరకు వెయిట్ చేశాను. ఆలు క్యూబ్స్ జస్ట్ కూల్ అయిపోయింది అనిపిస్తే చాలండి. ఇంకా వీటిని మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో అలా అన్నిటినీ ఇలా బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను.
ఇంకా ఇందులోకి మనకు కావాల్సిన స్పైసెస్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. సో దానికోసం 1 స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ వరకు కారం అండ్ 1 స్పూన్ వరకు పెప్పర్ పౌడర్. ఇందులో స్పెషల్గా నేను 1 స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ని యూస్ చేస్తున్నానండి. దానివల్ల మనకి 2 ఫ్లేవర్స్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తాయి. ఆలు 65కి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. తర్వాత వచ్చేసరికి 1 స్పూన్ వరకు ధనియాల పౌడర్ అండ్ కొంచెం గరం మసాలాని కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటి తర్వాత ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి, లేకుంటే క్యూబ్స్ షేప్స్ అయితే చేంజ్ అయిపోతాయి. స్పైసెస్ మొత్తం ఆలు క్యూబ్స్కి మంచిగా పర్ఫెక్ట్గా పట్టేంత వరకు చాలా స్లోగా కేర్ఫుల్గా కలుపుకుంటూ ఉండాలి. సో దానికోసం అని చెప్పి నేను చాలా కేర్ఫుల్గా స్పైసెస్ అన్నీ ఆలు క్యూబ్స్కి పట్టేలాగా కలుపుకున్నాను. సో ఇప్పుడు ఒక 10 మినిట్స్ వరకు రెస్ట్ ఇద్దామండి. అప్పుడైతేనే ఈ స్పైసెస్ ఫ్లేవరు ఆలు క్యూబ్స్కి చాలా పర్ఫెక్ట్గా పడుతుంది. సో చూసారు కదా ఎలా ఉన్నాయో ఆలు క్యూబ్స్. ఇంకా ఇందులోకి పైన కోటింగ్ కోసం నేను 2 స్పూన్స్ వరకు మైదా, 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ అండ్ 2 స్పూన్స్ వరకు బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. మీకు మైదా వద్దు అనిపిస్తే ఎక్స్ట్రా 2 స్పూన్స్ని బియ్య పిండితోనే కవర్ చేసుకోవచ్చు. కానీ నాకు కొంచెం క్రిస్పీగా ఉండడం కోసం 2 స్పూన్స్ మైదాని కూడా వేస్తున్నాను. వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆలు 65 వచ్చేసరికి కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని కూడా యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు వద్దు న్యాచురల్గా ఉండాలి అనుకుంటే ఫుడ్ కలర్ని స్కిప్ చేయండి. సో ఇప్పుడు ఈ పిండిలు మొత్తాన్ని కలిపేసిన తర్వాత కొంచెం డ్రైగా అనిపిస్తుంది కాబట్టి దీన్ని వాటర్తో మిక్స్ చేసుకుంటూ ఇంకొకసారి కలిపేసుకుంటే మనకి కొంచెం పలుచగా అనేది ఆలూ క్యూబ్స్ వచ్చేస్తాయి. సో కలిపేటప్పుడు చాలా కేర్ఫుల్గా కలుపుకున్నానండి. చూసారు కదా, ఇట్లా అయితే మనకి సరిపోతుంది. అలానే మళ్ళీ పలుచగా వద్దు, ఇట్లా ఈ విధంగా కలిపేసుకున్నాను. సో వీటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో దానికోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడేంతవరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది అనిపిస్తే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు క్యూబ్స్ మొత్తాన్ని 1 బై 1గా వేసుకోవాలి. సో నాకు క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి నేను 2 టైమ్స్గా వేసుకుంటున్నాను. సో చూసారు కదా, మనం వెయ్యగానే వెంటనే తిప్పుకోకూడదండి. జస్ట్ ఒక 5 మినిట్స్ అన్న అట్లా వేగనిచ్చిన తర్వాత అప్పుడు ఆలు క్యూబ్స్ని కొంచెం అతుక్కున్నట్లు అనిపిస్తే సపరేట్ చేసుకోవచ్చు.
మ్యాక్సిమం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే బయట కలర్ అయితే చేంజ్ అవుతుంది, కానీ లోపల అనేది మెత్తదనం అనిపిస్తుంది. సో దానికోసం అని చెప్పి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటే మనకి ఇన్సైడ్ అవుట్ సైడ్ రెండు మంచిగా కుక్ అయ్యి మంచి డీప్ ఫ్రై అయ్యి కొంచెం క్రిస్పీగా క్రంచీ క్రంచీగా అనిపిస్తుంది. సో చూసారు కదా, మనకైతే మంచి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. సో ఫస్ట్గా వేసిన అన్నిటిని అయితే నేను ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్ కూడా ఏమీ పట్టలేదండి. సో అవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ రిమైనింగ్ ఉన్న మొత్తాన్ని వన్ బై వన్ యాడ్ చేసుకున్నాను. ఈసారి అయితే మొత్తాన్ని క్వాంటిటీని యాడ్ చేసేసుకుని ఇంకా అన్నిటిని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మ్యాక్సిమం ఆలు 65 వచ్చేసరికి మనం వేడిగా సర్వ్ చేసుకుంటేనే వాటికి ఉన్న క్రంచీ కానీ క్రిస్పీనెస్ కానీ తెలుస్తుంది. కొంచెం చల్లారాక మెత్తబడుతుంది. దట్టు మనం వీటిని స్టోర్ చేయాలి అనుకున్నప్పుడు ఏదన్నా లిడ్తో కవర్ చేసినా లేకుంటే టిష్యూ మీద వేసినా కానీ ఇవి చాలా మెత్తగా అనిపిస్తుంది. అందుకోసమనే ఎక్కువ స్టోరింగ్ పర్పస్కి అసలు యూస్ చేయకండి, వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే బెటర్. సో ఈ విధంగా నేను ఆలూ క్యూబ్స్ మొత్తాన్ని ఇలా డీప్ ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసేసుకున్నాను. వేసేటప్పుడైతే టంగ్ టంగ్ అని సౌండ్ వస్తుందండి, అంత క్రిస్పీగా మంచిగా పర్ఫెక్ట్గా అయితే ఫ్రై అయిపోయింది. సో ఫైనల్గా మనం వెయిట్ చేస్తున్న ఆలు 65 అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా క్రంచీ క్రంచీగా క్రిస్పీ క్రిస్పీగా అనిపిస్తుంది. ఈవెన్ ప్రతి ఒక్కటి చాలా సపరేట్గా మంచిగా డీప్ ఫ్రై అయినట్టు తెలుస్తుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తుంటే మాత్రం నోరు ఊరిపోతుందండి, తినాలనిపించేలా ఉంది. ఇంకా ఫైనల్గా ఒక ఫినిషింగ్ ఇవ్వాలి. సో దానికోసం 2 వరకు చిల్లీస్ని, ఒక 2 రెబ్బల వరకు కరివేపాకుని తీసుకున్నాను. సో వీటిని డీప్ ఫ్రై చేయాలి. సో దానికోసం నేను ఈ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఈ డీప్ ఫ్రై చేసిన కరివేపాకు, ఈ పచ్చిమిర్చి వల్ల ఈ ఆలు 65కి మంచి స్మెల్ అండ్ కొంచెం స్పైసీనెస్ పైన టచప్లా అనిపిస్తుంది. ఇవి కొంచెం డీప్ ఫ్రై అయిపోయింది కానీ వీటిపైన మనం గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. మనం వెయిట్ చేస్తున్న ఆలు 65 అయితే రెడీ అయిపోతాయి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని మనం సైడ్ డిష్గాను యూస్ చేసుకోవచ్చు, స్టార్టర్గాను ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినొచ్చండి. అబ్బా, వీటిని తింటుంటే చికెన్ మటన్ కన్నా ఇంకా స్పెషల్ టేస్ట్ అయితే వస్తుందండి, చాలా ఫ్లేవర్గా అనిపిస్తుంది.